Welcome to Kiran T V. నమస్తే. ఈరోజు మనం తెలంగాణలో జరుగుతున్న గో బ్యాక్ మార్వాడీస్ అంశం గురించి మాట్లాడుకుందాం. అంటే ఈ అంశం మార్వాడీలు మోండా మార్కెట్లో ఒక తెలంగాణ అబ్బాయిని కొట్టారని, చుట్టుముట్టి గాయపరిచారు అని వాళ్ళ అహంకారపూరితమైన ధోరణికి ఈరోజు తెలంగాణ వాదులు కొంతమంది వాళ్ళని గో బ్యాక్ మార్వాడీస్ అంటున్నారు. దీనికి కారణం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ మార్వాడీలు ఇక్కడ వలస వచ్చి డబ్బులు బాగా సంపాదించి ఆ డబ్బు అహంకారంతో ఇక్కడ ప్రజలను చాలా చిన్న చూపు చూస్తున్నారు అనేది తెలంగాణ వాదులు ఆరోపిస్తున్నారు. దీంతో మనతో చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు చూస్తున్నాం తెలంగాణలో గోబ్యాక్ మార్వాడీలు అనేది నడుస్తుంది సార్. అంటే వాళ్ళు అంటున్నది మార్వాడీలను గోబ్యాక్ అనట్లే, వాళ్ళ అహంకారపూరితమైన ధోరణిని గోబ్యాక్ అంటున్నాం. వాళ్ళ డబ్బు ఏది డబ్బు బాగా సం సార్
ఎగ్జాక్ట్లీ అండి, మీరు చెప్పింది కరెక్ట్. వాళ్ళ అహంకారానికి గో బ్యాక్, వాళ్ళ దౌర్జన్యాలకి గో బ్యాక్. ఇప్పుడు ఒక స్టేట్ నుండి ఇంకొక స్టేట్ కి వచ్చి సంపాదించుకోవడం తప్పు కాదు, ఎందుకంటే ఇది అఖండ భారతదేశం, ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
అవును అవును సార్, అవును
తెలుగు వాళ్ళు గుజరాత్కి వెళ్ళొచ్చు, రాజస్థాన్కి వెళ్ళొచ్చు, రాజస్థాన్ గుజరాతీసు ఇక్కడికి రావచ్చు.
అవును
అలాగే చూసుకుంటే మన తెలుగు వాళ్ళు, మన ఏపీ కానీ తెలంగాణ పీపుల్ కానీ వేరే స్టేట్కి వెళ్ళి పనిచేసే వాళ్ళు ఉద్యోగరీత్యా ఎక్కువ ఉంటారు, వ్యాపార రీత్యా చాలా తక్కువ ఉంటారు.
అవును.
వీళ్ళు ఎక్కువ మంది మార్వాడీస్ బిజినెస్ పీపుల్ సార్. కొంచెం వాళ్ళ మూలాల గురించి మాట్లాడితే మార్వారా అనే ప్రాంతం నుండి వచ్చారు వాళ్ళు. రాజస్థాన్ వాళ్ళది మెయిన్ పుట్టినిల్లు. ఈ మార్వాడీస్ అందరూ they are all from Rajasthan, spread over all over India, all over the world. First Gujarat కి వెళ్ళారు, గుజరాత్ నుండి ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ నుండి ఇటు వచ్చారు. Can you believe total గా మార్వాడీలు ఉన్నది ఎనభై లక్షలు, అంటే ఎయిట్ మిలియన్ పీపుల్ మాత్రమే ఉన్నారు మార్వాడీస్. అయితే ఈ ఎనభై లక్షల మంది ఎస్ ఓవరాల్ గా
ఎంటైర్ వరల్డ్ అంటున్నారా మీరు? ప్రపంచవ్యాప్తంగా? Okay sir.
Eight million people వాళ్ళే రూల్ చేస్తున్నారు కంప్లీట్ గా ఎనభై లక్షల మంది. చెప్పాలి అని అంటే వ్యాపార సామ్రాజ్యంలో చాలా మంది అలా ఆ రూల్ చేస్తున్నారంటే కారణం ఏంటంటే వాళ్ళలో ఉన్న వ్యాపార నైజం. వ్యాపార నైజం వాళ్ళ గుణం, వాళ్ళు చేసుకోవడం అనేది తప్పేం కాదు. వాళ్ళు అలాగా దేశ ఆర్థిక భవిష్యత్తు కూడా ఊతమిస్తున్నారు, అది కూడా తప్పు కాదు. తప్పు ఎక్కడ వస్తుంది అని అంటే వాళ్ళ దౌర్జన్యం. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కొన్ని చోట్ల అంటే కొంతమంది ఇక్కడ మార్వాడీలు అందరినీ మనం అనలేము, కొంతమంది ఉద్యోగాలు చేసుకుంటారు.
అనలేము సార్.
కొంతమంది వ్యాపారాలు చేసుకుంటారు. చిన్న స్థాయిలో ఉన్న మార్వాడీలు కూడా ఉన్నారు. అయితే ఈ ఇక్కడ మోండా మార్కెట్ లో మాత్రం కొంత వాళ్ళ దౌర్జన్యం, దాష్టికాలు బాగానే జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఇప్పుడు ఇది బయటికి వచ్చింది కాబట్టి తెలుస్తుంది. కానీ అక్కడ చూసుకుంటే జ్యువెలరీ షాపులు వాళ్ళ దగ్గర నుండి మనకి రెడీమేడ్ షాపులు కానీ, లేకపోతే ప్రత్యేకంగా కొన్ని కొన్ని బట్టల షాపులు వాళ్ళని కానీ మీరు చూసుకోండి, అది చాలా కొంచెం దౌర్జన్యంగా ఉన్నట్టుగా ఉంటుంది. అది మాత్రం తప్పే అండి. మీరు ఏమంటారు అంటే శ్యామ్ పై జరిగిన ఫోన్ కాల్ కూడా మీరు వినుంటారు కిరణ్ గారు, దీనిపై మీ స్పందన ఏంటి?
అవును, అతను రా రా అని సార్, అతను మాట్లాడే విధానంలోనే మనకు ఇదే సార్. ఇప్పుడు ఏదైతే శ్యామ్ చెప్తున్నాడో, శ్యామ్ ఒక ఫోన్ కాల్లో ఒక మార్వాడి పర్సన్, బిజినెస్ పర్సన్తో మాట్లాడాడు. అతను కనీసం శ్యామ్ గారు తెలుగు సాంప్రదాయం ఒకటి ఉంది, ఇతరులను గౌరవించేది. తెలంగాణ వాళ్ళైనా మనం ఇక్కడ ఆంధ్ర వాళ్ళైనా వాళ్ళైనా మనమైనా చాలా గౌరవంగా మాట్లాడుకుంటాం మనం ఇక్కడ. వాళ్ళు ఇన్ని సంవత్సరాల నుండి ఎలా మాట్లాడాలో తెలియదు, ఒరే అంటున్నారు. వాళ్ళు మన మార్వాడీలను మనం ఎప్పుడన్నా అలా సంబోధిస్తామా? గౌరవంగా పిలుస్తాం మీరు అని. తెలంగాణ వాళ్ళమైనా ఆంధ్ర వాళ్ళమైనా ఇక్కడున్న తెలుగు ప్రజలు ఎవరమైనా.
అవును, ఆ ఫోన్ కాల్ లో కూడా చాలా మర్యాదగా మాట్లాడుతున్నాడు అతను.
శ్యామ్, అవును అవును, శ్యామ్ మాట్లాడేది ఏంటంటే మీరు ఇదే ఈ అహంకారపూర్వమైన ధోరణే వద్దన్ వద్దంటున్నా అన్నాడు ఆయన ఫోన్ కాల్లో.
కరెక్ట్.
ఒరే అంటావు ఎందుకంటావు అంటున్నాడు. అదే ఇక్కడ వచ్చింది సార్. వాళ్ళు మా యాక్చువల్గా మార్వాడీలు బంగారం వ్యాపారం చేసుకోవడానికి, బంగారు తాకట్టు వ్యాపారానికి ఫస్ట్ ఇక్కడికి ప్రవేశించారు సార్. మామూలుగా వాళ్ళు ఇండియా వాళ్ళు ఎక్కడికైనా అక్కడ నుంచి వాళ్ళు ఫర్నిచర్ షాపులకి వెళ్ళారు, ఎలక్ట్రికల్ షాపులకి వెళ్ళారు, మిగిలిండే ఐరన్ షాపులకి వెళ్ళారు, రకరకాల బిజినెస్లకు వాళ్ళు విస్తరించారు. ఈరోజు డిస్టిక్ లెవెల్లోకి వెళ్ళి క్వారీలు కూడా చేస్తున్నారు సార్ వాళ్ళు. అన్ని రంగాల్లోకి ప్రవేశించారు.
అవును
ప్రవేశించి సరే
అవును
ఎక్కువ మార్వాడీలు వాళ్ళ వాళ్ళ వాళ్ళనే తెచ్చుకొని వాళ్ళ షాపుల్లో వాళ్ళ ప్రజలనే జాబుకు పెట్టుకుంటున్నారు. మన వాళ్ళు కొంతమందిని పెట్టుకుంటున్నారు, పెట్టుకోనట్లేదు సార్. అందరు మార్వాడీలు అనట్లేదు, కొంతమంది మనతో కలిసిపోయినారు, కొంతమంది మార్వాడి పిల్లలు తెలంగాణ సాంప్రదాయంలో కలిసిపోయి వాళ్ళ లాంగ్వేజ్ కూడా తెలుగులో కలిసిపోయింది కొంతమందిది. ఎవరైతే ఉన్నారో బా ఎవరైతే మార్వాడీలు డబ్బులు సంపాదించి ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ ప్రవర్తన తీరు మనం చూసే చూపు చాలా చిన్నగా ఉంది వాళ్ళది.
ఎగ్జాక్ట్లీ
ఆ అహంకారాన్ని, ఆ అహంకారం వద్దు, అది విడనాడండి, అది గో బ్యాక్ అంటున్నాడు సార్ శ్యాము. అయితే
కరెక్ట్ గా చెప్పాడండి శ్యామ్ కూడా.
అయితే ఈ రాజకీయ నాయకులు ఎంటర్ అయ్యి సరే అది కరెక్ట్, మనము గుజరాత్ వాళ్ళు తమిళనాడులో బతకచ్చు, ఆంధ్రాలో బతకచ్చు, ముంబైలో బతకచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, మనం వెళ్ళి ఎక్కడైనా ఉండొచ్చు. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇష్యూ ట్రంప్ విషయంలోనే విపరీతమైన పన్నులు వేస్తూ మన ఇండియన్స్ని బయట ఆల్రెడీ ఇబ్బంది పెడుతున్నారు. అలాంటిది మన దేశంలో మన ప్రజలను, మన ఇండియన్స్ని మనం ఇబ్బంది పెట్టుకోం. ఏదైతే మనం వాదిస్తున్నామో ఫస్ట్ ప్రజల్ని మన ఇండియన్స్గా గౌరవించండి అనేది మన నినాదం.
అవును
దానికి మార్వాడి ఈ
సార్, ఇంకోటి ఒక అవును, ముఖ్యమైన విషయం ఏంటంటే మార్వాడీస్ పాకిస్తాన్ లో కూడా ఉన్నారు.
అవును,
అంటే దేశ విభజన టైంలో అక్కడ నుంచి, అంటే రాజస్థాన్ మనకి బార్డర్ మనకి తెలుసు కదా, కొంతమంది మార్వాడీస్ అక్కడ కూడా ఉండిపోయారు.
అవును,
అక్కడ కూడా ఇప్పుడు బిజినెస్లు చేస్తున్నారు, అక్కడ కూడా వాళ్ళ సంప్రదాయాలు అవి పాటిస్తున్నారు. అది నిజంగా కొంతమందికి ఓకే ఫైన్, మన శత్రు దేశంలో కూడా వాళ్ళు బిజినెస్లు చేయగలుగుతున్నారు, మార్వాడీలు ఎంత బతక నేర్చిన వాళ్ళు అనేది బాగుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే లోకల్ కి విలువ అనేది ఇవ్వాలి ఖచ్చితంగా. లోకల్స్ కి, ఆ అవతల వాళ్ళకి, అంటే బయట వాళ్ళకి, అయిన వాళ్ళకి ఆకులు కాని వాళ్ళకి కంచాలు ఉన్న సంధాన వాళ్ళు ఏం చేసినా దౌర్జన్యాలు చేసినా మనం ఏం అనకూడదు. అంటే ఇక్కడ ఒకటి సార్, ఇక్కడ వాళ్ళు మార్వాడీనా లేకపోతే గుజరాతీ రాజస్థాన్ నుండి వచ్చారా అని కాకుండా ఏ అండ్ బి, ఏ ఎవరికి అహంకారం ఉంది, బి అనే వ్యక్తి అక్కడ లోకలు అయినా సరే విలువ ఇవ్వకుండా వాళ్ళని కొడుతున్నారు.
అవును అవును,
అంటే వాళ్ళకి ఎంత అహంకారం, ఎంత ఇది ఉండుండొచ్చు.
కొట్టి కులం పేరుతో కూడా దూషించారు అంటారు సార్. శ్యామ్ ఏమంటున్నాడంటే ఆ అబ్బాయిని కొట్టడము, కులం పేరును కూడా దూషించారంట.
ఆ దూషించ కులం పేరు మీద అది జాత్యహంకారం అనేది చూపించడమే కదా. అలాగా వాళ్ళకి అట్రాసిటీ కేసులు ఇప్పుడు కులమతాలకి ప్రాంతీయ భేదాలకి అతీతంగా వాళ్ళ మీద కేసులు ఎందుకు పెట్టట్లేదు? చాలా క్లియర్ గా వీడియోలో అందరు చూశారు. ఇప్పుడు శ్యామ్ గారు కూడా ఒక రిలీజ్ చేశారు ఒక ఆడియో, ఆడియోలో కూడా చాలా క్లియర్ గా ఈయన చాలా సంస్కారవంతంగా ఈయన మాట్లాడుతుంటే అవతల నువ్వెవడిరా నువ్వెవడిరా అని చెప్పి మాట్లాడుతున్నాడు.
మాట్లాడుతున్నాడు. అంత అహంకారం ఉండద్దు కదా,
నువ్వెవడిరా అంటే నువ్వెందుకు కొట్టావు అసలు? కొట్టడం తప్పే కదా, తిట్టడం తప్పే కదా.
తప్పే కదా.
అలాంటప్పుడు ఖచ్చితంగా అదేంటి మా దగ్గరకు వచ్చి మా ఏరియాకు వచ్చి నువ్వు మమ్మల్ని ఇది చేయటం ఏంటి అనేది ఖచ్చితంగా వస్తుంది సార్. అది హ్యూమన్ టెండెన్సీ. నువ్వు ఎక్కడి నుంచో వచ్చి మమ్మల్ని ఎందుకు ఇది చేస్తున్నావు, మమ్మల్ని కొడుతున్నావు ఏంటనేది నార్మల్ గా వస్తుంది. ఇప్పుడు గో బ్యాక్ అనే నినాదం కూడా శ్యామ్ ఏం చెప్తున్నాడు, మేము మిమ్మల్ని గో బ్యాక్ అనేది మీ అహంకారాన్ని, మీ జాత్యహంకారాన్ని, అంతేగాని మిమ్మల్ని ఏదో మార్వాడి గో బ్యాక్ అంటే ఖాళీ చేసి వెళ్ళిపోమని ఇంకోటని కాదు. అవును కదా, ఇంటర్నల్ మీనింగ్ అదే కదా.
అవును అవునవును సరే. ఇప్పుడు అతన్ని కొట్టారు, అతను ఏదైనా తప్పు చేసింటే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు, సార్ నా ఇతను ఇబ్బంది పెట్టాడు మమ్మల్ని అని.
అవును
అది నీ హక్కు, రాజ్యాంగపరంగా ఉన్న హక్కు. మీరే న్యాయ చట్టాన్ని చేతుల్లో తీసుకొని మూకుమ్మడిగా దాడి చేస్తే ఆ అబ్బాయి చనిపోతే ఎవరు వహిస్తారు దానికి బాధ్యత? ఎస్, ఇలాంటిది ఈరోజు ఇది బయట పడింది సార్.
అవును
ఇవి రెగ్యులర్గా మార్వాడి ఇలా చేస్తున్నారనేది ప్రధాన ఆరోపణ సార్. వాళ్ళు చాలా రోజుల నుంచి ఇలాంటి అహంకారపైన పూరితమైన దౌర్జన్యాలు చేస్తున్నారనేది ఆల్రెడీ మనం కూడా కొన్ని చోట్ల చూస్తుంటాం.
కరెక్ట్.
అందరూ మార్వాడీలు అనట్లేదు సార్, బాగా డబ్బులు సంపాదించి వాళ్ళు తెలుగు ప్రజల్ని అంటే ఇక్కడ కొంచెం చిన్న చూపు చూసే వ్యవహారం అయితే ఉంది సార్.
అవును
అది వాళ్ళ షాపుల్లోకి మనం వెళ్ళినా వాళ్ళు ప్రవర్తించే తీరు, వాళ్ళు రిసీవ్ చేసుకునే తీరులో కొంచెం తేడా ఉంటుంది కొంతమంది దగ్గర.
కరెక్ట్,
దాన్ని గో బ్యాక్ అంటున్నారు సార్.
అవును,
ఇలాంటి ఉద్యమం ఇప్పుడు రావడం వల్ల మంచిదే సార్, మంచిదే.
కరెక్ట్,
ఎందుకంటే మార్వాడీలందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటారు సార్ ఇప్పటి నుంచి అయినా.
అవును,
ఓహో, మన ప్రజలు, మన ఇండియన్స్, మన సాటి తెలుగు వాళ్ళు, మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది వాళ్ళకి తెలియాలి సార్.
అవును.
మనకు డబ్బులు ఉంది కదా, మనం సంపాదించేసాము అనే అహంకారంతో ప్రవర్తించకూడదు అని ఈ సంఘటనతో అయినా వాళ్ళు కళ్ళు తెరవాలి.
ఇప్పుడు ఇంకొక విషయం సార్, ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తుంది, లేకపోతే బీజేపీ సపోర్ట్ ఇస్తున్నారు, కొంతమంది లీడర్స్ సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఖచ్చితంగా ఒక హ్యూమన్ సైకాలజీని కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును అవును
అదేంటి అని అంటే, అరే మన దగ్గరకు వచ్చి మన మీద దాష్టికం చేయటం ఏంటి, మనల్ని కొట్టడం ఏంటి, మిగతా వాళ్ళందరూ ఇది ఇండియా, ఎవరు ఎక్కడైనా పని చేసుకోవచ్చు, ఇక్కడ పని చేయడం గురించి కాదు ఆవేదన. వాళ్ళు ఇక్కడికి బతకడానికి వచ్చి ఇక్కడ డబ్బులు సంపాదించుకుంటూ ఇక్కడ లోకలైట్స్ ని కనీసం మర్యాద ఇవ్వకుండా, ఒకవేళ గొడవ అయితే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వాలి, లేదా మామూలుగా ఇది చెయ్యాలి, లేదా ఒక ఆర్గ్యుమెంట్ తోటి సరిపెట్టాలి.
అవును
చేయి చేసుకోవడం అనేది చాలా పెద్ద విషయం కదా.
అవును
అలా ఎలా చేస్తారు? వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా మార్వాడి గో బ్యాక్ అనడం ఏంటి, వాళ్ళు ఎట్లా వెళ్ళిపోతారు, అది రాజ్యాంగ విరుద్ధం కదా. నిజమే, రాజ్యాంగ విరుద్ధమే, కానీ కొంతవరకైనా మన వాళ్ళని సపోర్ట్ చేసే పద్ధతి ఎక్కడ ఉంది? ఏ పార్టీ అయినా, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఖచ్చితంగా ఆలోచించాలి కదా. కొంత స్థానికులకి కొంత ప్రయారిటీ అనేది ఇవ్వాలి కదా.
అవును
అసలు గొడవ ఏమైంది, ఆ వీడియోలో ఏముంది, ఎవరు ముందుగా చేంజ్ చేసుకున్నారు, అసలు ఏం జరిగింది అనేది పోని ప్రాంతీయ భేదాలను లేకుండా లేకపోయినా కూడా అక్కడ చేసిన దానికి ఒక పనిష్మెంట్ ఇవ్వడమో, లేకపోతే దాని మీద ఎఫ్ఐఆర్ కేసు నమోదు చేయటమో, ఇవన్నీ లేకుండా ఓన్లీ వన్ సైడెడ్ గా మాట్లాడటం, వన్ సైడెడ్ గా ఒక ఇష్యూ మీద పాపులర్ అవ్వాలని చూడటం అనేది అసంబద్ధం కదా, అది న్యాయం కాదు కదా అంటున్నాను నేను.
సరే. అవును సార్. ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరైతే మాధవీలత గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ గారు ఉన్నారు, వీళ్ళందరూ వచ్చి అలా మాట్లాడడం తప్పు మార్వాడీలను అంటున్నారు. అది ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడింది నిజమే సార్. కానీ నువ్వు మెయిన్ ఇష్యూను ప్రస్తావించకుండా అది మాత్రమే అంటున్నారు ఈ రాజకీయ నాయకులు. మార్వాడీస్ కూడా వాళ్ళు వాళ్ళ సంఘాలు ఉంటాయి, ఏవో ఉంటాయి. మీ మీరు మీటింగ్స్ పెట్టుకుంటే అది చెప్పాలి.
అవును,
మీ అహంకార అహంకారమైన ప్రవర్తన ఇక్కడ ఉండొద్దు అనేది కూడా వాళ్ళు చెప్పాలి వాళ్ళకి. వాళ్ళు మార్వాడీలు శుభ్రంగా హ్యాపీగా ఇక్కడ బిజినెస్ చేసుకోవచ్చు సార్, తప్పే లేదు.
అవును,
ఎందుకంటే మన సాటి ఇండియన్ పౌరులే, వాళ్ళకి ఏమాత్రం ఇక్కడ ఇబ్బంది ఉండదు. కానీ వాళ్ళ మైండ్ సెట్ మార్చుకోవాలనేది ఈ రాజకీయ నాయకులు కూడా వాళ్లకు చెప్పాలి సార్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మాధవీలత గారు వేరే అంశం తెస్తున్నారు.
దాంతో పాటే ఎవరికైతే న్యాయం జరగలేదో,
మాధవీలత గారు ఇల్లు ఆ పాత బస్తీలో ఈ అంశాన్ని వదిలేసి పాత బస్తీలో పాకిస్తాన్లు ఉన్నారు, బంగ్లాదేశ్లో ఉన్నారని ఆ అంశం అక్కడికి వెళ్తుంది ఆమె. శ్యామ్ అనే అతను ఆ మాట అనట్లేదు, తెలంగాణ వాదులు ఎవరు అనట్లేదు ఆ మాట.
అవును, అసలు ఆ అంశానికి ఎస్, ఆ అంశానికి ఈ అంశానికి ఇంత ఇంత డిఫరెన్స్ ఉంది సార్.
డిఫరెన్స్ ఉంది.
అసలు ఈ పూర్తిగా పాకిస్తాన్ లో పాకిస్తానీలు బంగ్లాదేశీలు పాత బస్తీలో ఉన్నారు అనే అంశం కంప్లీట్ గా వేరు. ఇక్కడ మార్వాడీలు వచ్చి స్థానికుల మీద దాడి చేస్తున్నారు, రౌడీజం గుండాయిజం చేస్తున్నారు కొంతమంది, వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అనే అంశం వేరు. ఇక్కడ పోలీసులు కూడా వాళ్ళు మార్వాడీలు చాలా ధనికులు, లేకపోతే ఇంకొకటి వాళ్ళ వాళ్ళల్లో చాలా పలుకుబడి ఉంటుంది, వాళ్ళల్లో చాలా మందికి ఎమ్మెల్యేలు మినిస్టర్లు తెలుసు అని కాకుండా ఆ ఆ గైడ్ లైన్స్ లో ఎస్ అది జనాలు అలాగే అనుకుంటారు.
అది నడుస్తుంది సార్, నిజంగా ఉంది అది, నిజంగా ఉంది అది.
వాళ్ళు బాగా ఉన్నత స్థాయి శ్రేణులు, వాళ్ళకి చాలా మంది తెలుసుంటారు, అటు ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా తెలుసుంటారు వాళ్ళకి. ఎందుకంటే కోట్లు పడగలెత్తారు సార్. ఇవాళ చూసుకుంటే మార్వాడి ఇళ్లలో చాలా మంది షాప్స్ కానీ లేకపోతే వాళ్ళు ఇది కానీ కొంత వాళ్ళల్లో ఫస్ట్ లో మనం ఒకటి చెప్పాం, వాళ్ళల్లో తిండికి టికానా లేని వాళ్ళు ఉన్నారు, జాబులు చేసుకునే వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు.
అవును.
వాళ్ళని పక్కన పెడితే ఎక్కువగా ఉన్న వాళ్ళల్లో చాలా మంది ఇలా అహంకార పూరితంగా చేసుకుంటూ ఉంటే వాళ్ళ మీద ఒక ఎఫ్ఐఆర్ కేసు, ఒక సెక్షన్, లేకపోతే చేయి చేసుకున్నాడు దాని మీద మ్యాన్ హ్యాండ్లింగ్ సెక్షన్స్ కూడా ఉంటాయి. వాటి మీద కనీసం అసలు ఏమైంది ఏంటి అనేది ప్రాథమిక అంశం లేకుండా ఉంటే డెఫినెట్ గా గో బ్యాక్ అంటారు. వాళ్ళ అహంకారాన్ని గో బ్యాక్ అంటున్నాం అండి అని చెప్పి శ్యామ్ క్లియర్ గా చెప్తున్నాడు. సో అది మరి నిజమే కదా, స్థానికులకి సమస్యలు పట్టవా?
సరే,
స్థానికుల మీద దడిగే జరిగే దాడులు ఊరుకోవాలా? వేరే వాళ్ళు ఎక్కడన్నా చేయొచ్చు, వ్యాపారాలు ఎక్కడన్నా చేయొచ్చు, వచ్చి దాడులు చేస్తుంటే ఊరుకోవాలా? అసలే పాత బస్తీలో ఒక టైప్ ఆఫ్ గొడవలు మనకి ఆల్రెడీ ఎప్పటికప్పుడు కుంపటి రాసుకున్నట్టు రాసుకుంటూనే ఉంటాయి. మళ్ళీ కొత్తగా ఇది ఏమిటి?
అవును సార్. ఇప్పుడు పాత బస్తీలో ఏదైతే నడుస్తున్నాయో రోహింగ్యాలు పాకిస్తాన్లు ఉంటే మాధవీలత మాట్లాడుతుంది, అది సెంట్రల్ చేతిలో ఉంది కదా సార్. వాళ్ళు అనుకుంటే ఒక సెర్చ్ చేసి పంపించేయచ్చు కదా. ఎన్ని రోజులు నలుపుతారు ఇంకా? రోహింగ్యాలు ఉన్నారు పాత బస్తీలో, బంగ్లాదేశీలు ఉన్నారు, పాకిస్తాన్ ఉన్నారు అని ఎన్ని రోజులు ఇచ్చేస్తారు?
అవును,
ఐడెంటిఫై చేయలేకపోతున్నాము మనం. ఇండియన్ గవర్నమెంట్ చేతిలోనే ఉంది కదా.
ఇక్కడ మెయిన్ ఒకటే. అవును, ఇక్కడ ఒక అంశాన్ని రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ బాధితుడు నిందితుడు కేవలం ఇద్దరే ఉంటారు.
అవును,
బాధితుల పక్షం వాళ్ళు ఎవరైనా సరే, అది మార్వాడి అయినా సరే, జైన్ అయినా సరే, లేదా ముస్లిం అయినా సరే, బంగ్లాదేశీయుడైనా సరే, బాధితుడు అని ఉన్నప్పుడు బాధిత పక్షంలో నిలబడాలి.
నిలబడాలి.
అంతేగాని దీని మీద రాజకీయం చేయకూడదు. వాళ్ళ పలుకుబడికి మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు.
అవును
ఆ వాళ్ళు కొట్టారు, కొట్టే కొట్టారులే, మరి వాళ్ళు బాగా డబ్బున్నోళ్ళు, మరి బాగా సంపాదించుకున్నారు, మరి వాళ్ళు వాళ్ళకి ఎంపీలు తెలుసు, ఎమ్మెల్యేలు తెలుసు, ఆ పోలీసులు కూడా వాళ్ళు మ్యానిపులేట్ చేయగలరు. ఇది కాదు కదా కావాల్సింది, ఇది న్యాయం జరగదు కదా.
అవును అవును
జరగాల్సింది ఏంటి అక్కడ? బాధితులకి న్యాయం జరగాలి. ఇప్పుడు అదే అదే ఉద్యమం లాగా చేస్తే అట్లీస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, అట్లీస్ట్ పై అధికారుల దాకానన్నా వెళ్తుంది.
అవును అవును
ఎంతో మంది ఐపీఎస్లు ఉన్నారు, పోలీస్ కమిషనర్స్ ఉన్నారు అక్కడ. ఆ ఏరియా తాలూకు మోండా మార్కెట్ తాలూకు స్టేషన్ అంటే మనకి ఎస్ఐలు ఉంటారు, సర్కిల్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. వాళ్ళైనా అసలు ఎవరి మీద జరిగింది గొడవ ఏంటి అని ప్రాథమికంగా ఎంక్వైరీ చేసి నిందితుడికి శిక్ష పడేలాగా, దౌర్జన్యాలను అరికట్టేలాగా కదా చేయాల్సింది.
అవును.
జనరల్ గా జరగాల్సిన సినారియో ఇది.
అవును.
దీన్ని కాకుండా సోషల్ మీడియాలో ఇలా పెట్టారు, ఆ వీళ్ళు గో బ్యాక్ అంటున్నారు, గో బ్యాక్ అనడం కరెక్ట్ కాదు కదా. మరి ఏది కరెక్ట్ అంటే దౌర్జన్యం చేయటం కరెక్టా? వాళ్ళు మనల్ని అంటే వచ్చి అక్కడ ఉన్న లోకల్స్ ని, మన లోకల్స్ ని కొట్టడం కరెక్టా? మరి ఇది ఉన్నప్పుడు అది కూడా ఉండాలి కదా.
అదే సార్, దాని
ప్రతిదానికి ఒక కాయిన్ కి బొమ్మ బొరుసున్నట్టు రెండు ఉండాలి కదండి.
సార్ వీళ్ళు రాజకీయ నాయకులు అందరూ ఏం మాట్లాడుతున్నారంటే ఎంతసేపు మార్వాడీలను ఎలా వెళ్ళమంటారు అనేది అంశం అంటున్నారు. కానీ ఈ తెలంగాణ వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినలాగా వాళ్ళ ప్రవర్తన ఉంది, ఆ ప్రవర్తనను గోబ్యాక్ అంటున్నాం అనే అంశాన్ని ఈ రాజకీయ నాయకులు గుర్తించలేకపోతున్నారు సార్. ఎంతసేపు వీళ్ళు ఎక్కడైనా ఉంటారు ఇండియాలో, మనం దానికి అబ్జెక్షన్ లేదు సార్.
అవును
మార్వాడీలు మన ప్రజలే, మన వాళ్ళే, భాష వేరే ఉండొచ్చు,
ఎగ్జాక్ట్, అవును, మన ఇండియన్సే, మనం కూడా అగ్రి అవుతాం.
అది వాళ్ళు అవును
మరి వీళ్ళలో అంతర్గతంగా ఇది చేయటం, వాళ్ళు దాష్టికం. అదే చెప్పాను సార్ ఇందాక, బాధితుడు ఏ, నిందితుడు బి, ఇలా తీసుకోవాలి. మార్వాడి ఎక్కడి నుంచి వచ్చాడు, వాళ్ళకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలంటే ఇస్తూనే ఉన్నారు కదా.
అవునవును,
ఇప్పుడు వెళ్ళి అనవసరంగా దౌర్జన్యాలు చేయటం లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయలేదు కదా. పైగా హైదరాబాద్ అనేది కలగూర గంప.
చేయలేదు సార్. అవును,
ఆ మన ఇండియాలో ఎన్ని జాతులు ఎన్ని మతాలు ఉన్నాయో ఏ సిటీలో ఏ టౌన్ లో లేనంతగా ఇక్కడ పార్సీలు ఉన్నారు, మార్వాడీస్ ఉన్నారు, ఆ అన్ని రకాల కులాల వాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, ఆఖరికి రోహింగ్యాలు కూడా వచ్చి తలదాచుకుంటున్నారు అని చెప్పి కొన్ని కథనాలు కూడా ఉన్నాయి.
మినీ ఇండియా.
అది ఎంతవరకు నిజమో కాదు అనేది పక్కన పెడితే, ఆ మరి నిరాశ్రయులకు కూడా చాలా మందికి ఇది ఇచ్చారు.
అవును, తెలీదు. అవును,
మరి మార్వాడీలు మనం ఎందుకు గో బ్యాక్ అంటాం? ఇన్నాళ్ళుగా లేనిది, యాభై ఏళ్ళుగా లేనిది ఇప్పుడు ఎందుకు అంటున్నారు?
లేదు సార్, మార్వాడీలు చాలా చాలా హ్యాపీగా ఉండొచ్చు ఇక్కడ.
అది కూడా ఆలోచించాలి కదా.
వాళ్ళని ఎవ్వరు గో బ్యాక్ అనరు, వాళ్ళ అహంకారాన్ని మాత్రమే. వాళ్ళకు ఇప్పటికైనా వాళ్ళు మార్వాడి సమాజం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీటింగులు పెట్టుకుంటారు, ఏమంటారు, వాళ్ళ ప్రవర్తన ధోరణి మార్చుకోమని వాళ్ళు కొంతమంది రౌడీ షీటర్లుగా కూడా తయారయ్యారంట.
హ్యాపీగా ఉండొచ్చు. ఎస్,
అది కూడా వాళ్ళు గమనించుకొని మనం ఇక్కడ ఉండే ప్రజలతో స్నేహపూర్వకంగా ఉండేలాగా వాళ్ళ సమాజాన్ని వాళ్ళు పునర్నిర్మించుకోవడానికి ఆలోచిస్తే ఇప్పటికైనా మంచిది సార్. ఖచ్చితంగా మార్వాడీలు ఇక్కడ మనం ఎలా జీవిస్తున్నామో అంతే స్వేచ్ఛగా, అంతే సుఖంగా, అంతే ఇదిగా బిజినెస్లు చేసుకొని సంపాదించుకొని వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు.
ఎగ్జాక్ట్,
బట్ వాళ్ళ మైండ్ సెట్ మార్చుకోవాలి అంతే సార్.
అవును, వెల్ సెట్ సార్, ఇదే కరెక్ట్.
అది
మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
తప్పకుండా అవును సార్,
మనం వేరే చోటుకి వెళ్ళాము, మన ప్లేస్ కాదు, మన ప్రాంతం కాదు, అయినా వాళ్ళు మనకి ఇంత డబ్బు ఇచ్చారు, మనల్ని ఆదరించారు, ఇన్ని కోట్లు గడించారంటే హైదరాబాదీలు కారణం కాదా? మన తెలంగాణ కారణం కాదా?
అవునే కదా సార్.
వాళ్ళంతా సంపాదించుకొని నిలబడ్డారు స్టాండర్డ్ గా అంటే మరి హైదరాబాద్ ప్రజలు వాళ్ళని హక్కును చేర్చుకోబట్టే కదా.
సార్ ఉన్
అలాంటిది వాళ్ళకి విశ్వాసం ఉండడం పోయి ఆ ఉల్టా చోరు కోత్వాల్కో డాంటే అని ఇట్లా రివర్స్ లో దాడులు చేయటం అది చేయటం అని అంటే వాళ్ళకే అంత బలం ఉంటే మరి లోకల్స్ అన్న వాళ్ళకి ఇంకెంత బలం ఉంటుంది?
ఖచ్చితంగా సార్. ఎంత బలం ఉంటుంది.
ఇలా చెప్పుకుంటూ కొట్లాడుకుంటూ పోవడం కరెక్ట్ కాదు కదా.
తప్ప కాదు కాదు సార్.
డి అంటే డి అన్నట్టు చేయడం కరెక్ట్ కాదు కదా
సార్ ఇప్పుడు కొంతమంది తెలుగు ప్రజలు కూడా గుజరాత్లో ఉన్నారు. వాళ్ళ ప్రవర్తన అక్కడ ఎలా ఉంది? చాలా ఫ్రెండ్షిప్గా ఉంటారు, లోకల్స్కి మర్యాద ఇచ్చుకుంటూ ఉంటారు సార్ అక్కడ.
ఆ ఎప్పుడు పేపర్లో చూడలే. అవును, ఎప్పుడు పేపర్లో తెలుగు వాళ్ళు వెళ్ళి వేరే స్టేట్ లో గొడవలు చేశారు అని చెప్పి ఎప్పుడు చూడలే మనం.
అవును, చూడలేదు.
ఎంతసేపు తెలుగు వాళ్ళ మీద అన్యాయాలు జరగటం, అక్రమాలు జరగటం, తెలుగు వాళ్ళని హింసించడం, లేకపోతే ఇంకోటి అంటే సహనం అనేది భారతదేశంలో సహనానికి ప్రతిరూపం ఇండియా.
అవును
ఆ ఇండియాలో కూడా సౌత్ ఇండియన్స్ కి ఎక్కువ ఇది ఉంటుంది.
అవును
నార్త్ ఇండియన్స్ కొంచెం ఫెరోషియస్ గా ఉండడం, లేకపోతే సౌత్ ఇండియన్ చిన్న చూపు చూడటం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాము.
అవును అవును
మళ్ళీ సౌత్ ఇండియాలో కూడా ఇక్కడ తెలుగు వాళ్ళకే ఎక్కువ ఓపిక, సహనం ఇవన్నీ ఉండాలన్నమాట.
ఉండాలి.
అంటే అవతలోడు కార్ పార్కింగ్ చేసి అరే కార్ తీరా అన్నందుకు ఆ కార్ పార్కింగ్ ఇది చేసిన వ్యక్తిని కొట్టేసి నువ్వెవడు అది ఇదని చేసి అరే ఇదేంట్రా బాబు నువ్వు సార్ సహజంగా అంటారు సార్, గొడవలో హీట్ మీద ఉన్నప్పుడు హీటెడ్ ఆర్గ్యుమెంట్ లో నువ్వు ఎక్కడి నుంచో వచ్చి నువ్వు ఇట్లా చేస్తున్నావు, నువ్వు ఫస్ట్ వెళ్ళరా బాబు, అది హీటెడ్ ఆర్గ్యుమెంట్. అది అది ఏదో మనసులో నుండి వచ్చింది కాదు, ఏదో బయట నుంచి అంటారు నువ్వు ఎక్కడి నుంచో ఏదో నువ్వు గో బ్యాక్ రా బాబు, నువ్వు నా దగ్గరకు వచ్చి మమ్మల్ని కొట్టడం.
అవును అవును అవును
ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చి కొడితే ఏమంటారు సార్, నువ్వు నా ఇంటికి వచ్చి నా మీద ఇది చేస్తావేంటి అంటారు కదా.
అవును సార్.
సేమ్ అదే విధంగా జరిగి ఉంటది ఆ హీటెడ్ ఆర్గ్యుమెంట్ లో. గో బ్యాక్ అనేది ఇప్పుడు శ్యామ్ క్లియర్ గా చెప్తున్నాడు ఆ వీడియో మన ఆడియో కాల్ లో, అరే బాబు మీరు ఫస్ట్ ఇది చేసుకోండి అని, ఏమ్రా అదిరా ఇదిరా అని ఆ మార్వాడి ఎవరో ఇంకా గట్టిగా ఇది చేస్తున్నాడు.
అవును అవునవును
అంటే రౌడీజం చేస్తాడా? రౌడీజం చేయగలడా మార్వాడీలు?
అదేగా.
చెప్పాను కదా ఎయిట్ మిలియన్ పీపుల్ వాళ్ళు ఉంటే మరి హైదరాబాద్ లో కేవలం హైదరాబాద్ లోనే కోటి ఇరవై లక్షల మంది ఉన్నారు.
అవును అవును
ఎంతమంది ఉంటారు మార్వాడీలు హైదరాబాద్ లో? తిప్పి కొడితే లక్ష మంది ఉంటారు, రెండు లక్షల మంది ఉంటారు. అలా పెంచుకుంటూ గొడవ పోతే ఇంకేమన్నా ఉందా?
అదే అదే అవునవును
దీనికి వాళ్ళు సపోర్ట్ చేసుకొని లీడర్స్ కూడా వన్ సైడెడ్ గా బయాస్డ్ గా చేసే కన్నా మూలాల్లోకి వెళ్ళి అసలు ఏమైంది, రూట్ కాజ్ ఏంటి, ఎందుకు గొడవ అయింది, ఎవరిది తప్పు అనే నిజ నిర్ధారణ చేస్తుంటే బాగుండేది కదా. కేసు ఫైల్ చేసి ఉండి తప్పు ఎవరిదైతే వాళ్ళని శిక్షించండి.
అవును
తెలుగు వాళ్ళ మార్వాడి వాళ్ళ అని కాకుండా మీ వన్ సైడ్ స్టాండ్ ఎలా తీసుకుంటారు రాజకీయ నాయకులు? వన్ సైడ్ స్టాండ్ తీసుకోకూడదు కదా.
అవును.
సార్, ఇప్పటికైనా తప్పకుండా ఇప్పుడు ఒక ఇది బ్రేక్ పాయింట్ వచ్చింది కాబట్టి, ఒక సమస్య ఉత్పన్నమైంది కాబట్టి, గుజరాతీ సమాజం ఏదైతే ఉందో వాళ్ళ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉంటుంది కదా సార్ వాళ్ళ కమ్యూనిటీ గుజరాత్కి ఒకటి, వాళ్ళు ఇప్పటికైనా ఒక కమిటీగా ఏర్పడి లేదు ఒక మెసేజ్ ప్రజలకు పంపించాల్సిన అవసరం ఉంది సార్. మేము మీతో కలిసిమెలిసి ఉంటాము, ఎవరో కొంతమంది చేసిన దానికి అందరు గుజరాతీలను మీరు అనకండి అని ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేసి రాజకీయ నాయకులు కూడా ఇది ఏదైతే వివాదం నలుగుతుందో దానికి ఫుల్ స్టాప్ పెట్టే మార్గం ఆలోచించి ఇప్పటికైనా గుజరాతీలు వాళ్ళ మైండ్ సెట్ మార్చుకొని ప్రజలతో మర్యాద ఇచ్చి పుచ్చుకొని జీవించాలనేది మన కోరిక సార్.
Exactly sir.
నమస్తే సార్.